Hi guys, welcome back to my channel. ఈరోజు మనము సింపుల్గా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయబోతున్నాం. అలాగే 2 ఐటమ్స్ ఉంటే చాలు, మనము సింపుల్గా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసేయచ్చు. అలాగే ఓన్లీ 2 కప్ మిల్క్ అలాగే 2 గుడ్ డే బిస్కెట్ ప్యాక్ మీ ఇంట్లో ఉంటే చాలు, సింపుల్గా ఐస్ క్రీమ్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. ఈ ఐస్ క్రీమ్ నిజంగా చెప్తున్నా, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది గైస్. నేను ఆల్రెడీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ ట్రై చేసి నేను మీకు చెప్తున్నా. ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకునేచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరైతే ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేయాలి ఇంట్లో. ఇంకా ఫస్ట్ అయితే మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఒక 2 కప్ మిల్క్ అయితే నేను తీసుకుంటున్నా. నేను చూపిస్తున్నా కదా, ఆ కప్తో ఈ కప్తో మనము 2 కప్ మిల్క్ అయితే నేను తీసుకుంటున్నా. సో మీరు ఏ కప్తో అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక 2 కప్ మిల్క్ని తీసుకునేసిన తర్వాత క్వాంటిటీ మీరు సో ఇలా ఫస్ట్ టైం చేస్తుంటే సో ఇలా క్వాంటిటీ ప్రకారమే మీరు తీసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది వస్తుంది. ఇలా ఒక 4 టైమ్ 5 టైమ్స్ పొంగు వచ్చేంత వరకు మిల్క్ని అయితే మీరు బాగా కాయించుకునేసేయాలి. ఒక 2 మినిట్స్ మిల్క్ని కాయించుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మీరు మిల్క్ని కాయించుకున్న తర్వాత ఈ మిల్క్ని మనము ఇప్పుడు సైడ్కి దించుకునేద్దాం. సో చూడండి, ఒక 2 గుడ్ డే బిస్కెట్ ప్యాక్ నేను తీసుకుంటున్నా. 2 కప్ మిల్క్కి నేను 2 కప్ బిస్కెట్ ప్యాక్ తీసుకుంటున్నా. సో మీరు 1 కప్ మిల్క్ తీసుకుంటే 1 బిస్కెట్ ప్యాక్ని తీసుకోండి, క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మిల్క్ని సో దించుకునేసిన తక్షణమే మనము ఈ బిస్కెట్స్ని వేసేసేయాలి. మిల్క్ని కాయించుకొని కిందకి దించుకున్న తక్షణమే ఈ బిస్కెట్స్ అనేది వేసేసేయాలి. ఇలా గుడ్డేనంతా బాగా బ్రేక్ చేసుకునేసి వేసుకునేసేయండి. మిల్క్ని మీరు స్టవ్ మీద పెట్టుకునేసి మీరు గుడ్డేనైతే వేసుకోకండి, ఎందుకంటే ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా మిల్క్ని కిందకి దించేసిన తర్వాత గుడ్డేనైతే ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకుంటున్నా. మీరు ఇంకా షుగర్ ఎక్కువ తినేవాళ్ళు మీరు ఇంకొక 2 టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసుకోండి. నాకైతే ఇంత సరిపోతుంది కరెక్ట్గా. 2 కప్ మిల్క్ 2 కప్ గుడ్డెక్కి సో 4 టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. ఇలా అంతా షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని మనము ఒక మిక్సీ జార్ తీసుకునేసి మిక్సీ జార్లోకి వేసుకునేస్తాం.
ఇలా అంతా మిక్సీ జార్లోకి వేసుకునేసిన తర్వాత బాగా గ్రైండ్ చేసుకునేసేయండి. చూడండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకునేసేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే గిన్నెలోకి మళ్ళీ మనము ఈ మిశ్రమాన్ని తీసుకునేద్దాం. చూసారు కదా, ఇలా అయితే గిన్నెలోకి అంతా తీసుకునేసిన తర్వాత ఈ క్వాంటిటీ చూసారు కదా, ఇలానే ఉండాలి. ఎక్కువ గట్టిగాను ఉండకూడదు, అలాగే ఎక్కువ పల్చగాను ఉండకూడదు. ఇలా ఉండాలి మనకి నేను చూపించిన విధంగానే. సో మీరు గ్రైండ్ చేసుకునేసేయాలి. ఎక్కువ పల్చగాను ఉండకూడదు, అలాగే ఎక్కువ గట్టిగాను ఉండకూడదు. సో ఇప్పుడు నేను ఒక ఐస్ క్రీమ్ బాక్స్లోకి అయితే వేసేస్తున్నా. మీరు స్టీల్ బాక్స్ ఏదున్నా తీసుకోండి, అలాగే ప్లాస్టిక్ మూతున్న బాక్సెస్ ఏమున్నా మీరు తీసుకోండి. ఇలా ఒక బాక్స్లోకి తీసుకునేసిన తర్వాత దీన్ని ఒక 2 అవర్స్ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. 2 అవర్స్ లేదా ఒక 3 అవర్స్ పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి ఒక 3 అవర్స్ పెట్టుకునేసేయండి డీప్ ఫ్రిడ్జ్లో. చూడండి, ఒక 3 అవర్స్ తర్వాత ఇలా అయితే మనకి కొంచెం గట్టిపడింది కదా. ఇలా అయితే గట్టిపడేంత వరకు ఒక 3 అవర్స్ పెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి మనము గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలోకి వేసేసి. ఇలా మరొకసారి మనము గ్రైండ్ చేసుకునేసి మళ్ళీ ఒక 6 అవర్ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అంతా వేసేసి మరొకసారి గ్రైండ్ చేసుకునేసేయండి సాఫ్ట్గా. చూడండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకునేసేయాలి. మీకు గట్టిగా అయిపోయింది అనిపించినప్పుడు ఒక కొంచెం మిల్క్ వేసుకునేసి గ్రైండ్ చేసుకోండి. లేదంటే ఇలా గ్రైండ్ చేసుకునేసి మళ్ళీ అదే కప్లోకి అదే బాక్స్లోకి ఇలా అయితే తీసుకునేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 6 అవర్స్ పెట్టుకునేసి డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ పెడుతున్నా, మీరు ఒక 6 అవర్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఒక 6-7 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, సో నేనైతే ఓవర్ నైట్ పెట్టాను. సో చూసారు కదా, సింపుల్గా మనకి ఇలా అయితే ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలా ఈజీగా మీరు ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకునేసేయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గైస్, నిజంగా చెప్తున్నా. చూసారు కదా, మనకి సేమ్ మనము బయట మనము కొనుక్కునే ఐస్ క్రీమ్ లెక్కే ఉంది చూడండి. ఇంకా సింపుల్గా ఇలా అయితే ఐస్ క్రీమ్ని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేసేయండి. ఫైనల్గా మనము ఇలా అంతా నేను మీకు తీసి చూపిస్తా ఐస్ క్రీమ్ కింద వరకు ఎలా ప్రిపేర్ అయిందనేసి. ఫైనల్గా ఇలా సర్వింగ్ బౌల్లో కూడా తీసుకునేద్దాం. సో ఇంతే సింపుల్గా ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నా. చూడండి, సో అంతా ఇలా కింద వరకు తీసి నేను మీకు చూపించాను. ఇలా సింపుల్గా మీరు ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయచ్చు. చూసారు కదా గాయ్స్, సింపుల్గా ఇలా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకునేసేయండి. ఓన్లీ 2 మినిట్స్లో ప్రిపేర్ చేసాం. అలాగే ఓన్లీ 2 ఐటమ్స్తోనే ప్రిపేర్ చేసాం. సో ఇలా అయితే సింపుల్గా ఐస్ క్రీమ్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకునేసేయండి. ఫైనల్గా మనము టేస్ట్ కూడా చేసేద్దాం. సో చెప్పాను కదా, సో సూపర్ ఉంటుంది. మనము బయట కొనుక్కొని తినే ఐస్ క్రీమ్ కన్నా ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అనేది. ఇంకా హెల్తీగా ఇంట్లోనే మనము ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేయచ్చు. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ అయితే. తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా so bye bye guys, next రెసిపీలో అయితే కలుద్దాం.